Revanth Reddy మనసులో ఎంత విషం ఉన్నా కూడా అది ఆయన వ్యక్తిగతం, అది పరిపాలనలో ప్రతిబింబించకూడదు. రాగద్వేషాలకు అతీతంగా అనే పదాన్ని ఆయన ఎప్పుడు మర్చిపోవద్దు. ఆయన నేను ఆయనకు సలహా ఇస్తున్నా, ఆయన బెడ్రూమ్లో, ఆయన టాయిలెట్లో, ఆయన కూర్చునే ఆఫీస్లో, ఆయన కూర్చునే ప్రగ ఇక్కడ ఏదైతే సెక్రటేరియట్లో గోడకు ఎదురుగా రాసుకోవాలి రాగద్వేషాలకు అతీతంగా. ఆ ప్రమా ప్రద ఏదైతే ఆయన ప్రామిస్ చేసిండో, మన ప్రతిజ్ఞ చేసిండో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం రోజు, ఆ ప్లెడ్జ్ మొత్తం గోడకు పెట్టుకోవాలి. అందులో ఉన్న ప్రతి వర్డును ఆయన గౌరవించాలి. అంటే మైండ్లో అది రిజిస్టర్ కావాలి.
ఉండాలి.
రిజిస్టర్ అయినప్పుడు మనసు చెప్తుంది, నువ్వు రాగద్వేషాలకు అతీతంగా ఉంటానని చెప్పి ప్రమాణం చేసి ఇవాళ ఏంది నువ్వు ఆయన మీద వ్యక్తిగత కక్ష తీర్చుకుంటున్నావు అనేది మనసు గుర్తు చేస్తుంది. మనసు మాట వింటే ఆయన పదేళ్ళు ఉంటాడు, మార్చుకుంటే బాగుపడతాడు. ఆయన ఆయన మారుతాడని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే ఒక మంచి అవకాశము ఎంగేజ్లో వచ్చింది ఆయనకు. ఇది పదే పదే వచ్చే అవకాశం కాదు. ఈ అవకాశాన్ని ఆయన బూడిదలో వేసుకోకూడదు. ఆయన ఏంటంటే మారాలి, అవసరాలకు తగ్గట్టుగా మారాలి, హుందాతనం పెంచుకోవాలి, తన సహచరులతో చాలా గొప్పగా ఉండాలి, వాళ్ళ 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 మనసులను గెలుచుకోవాలి. లేకపోతే ఆయనను కూలదోయడం అనేది పెద్ద పని కాదు కదా అపోజిషన్ పార్టీకి. ఎవరికి వాళ్ళు ముఖ్యమంత్రి కావాలనుకున్నారు, బట్టి కావాలనుకున్నాడు, ఆయన పాదయాత్ర చేశాడు, ఉత్తమ్ కావాలనుకున్నాడు, కోమటిరెడ్డి కూడా కావాలని అనుకుంటే అనుకొని ఉంటాడు, ఇంకా ఉండొచ్చు అందులో కావాలనుకున్న వాళ్ళు.
ఉత్తమ్ కోమటిరెడ్డి వెంకట.
నేను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాను, దామోదర రాజనరసింహ కూడా ఇప్పుడున్న క్యాబినెట్లో ఉప ముఖ్యమంత్రి ఎవరు లేకుంటే నేనే ఉన్నా కదా, నేను నాకే ఫస్ట్ వస్తుంది కదా ఛాన్స్ అనుకుంటాడు.
నేను ముఖ్యమంత్రి కాదు.
ఇట్లా మాదిగా మాల సామాజిక వర్గాల గొడవలు కూడా ఉంటాయి అందులో. అయితే ఏది ఎట్లున్నా అది ఢిల్లీలో నిర్ణయం అవుతుంది, వీళ్ళు అనుకున్నట్టు జరగదు. ఆ నిర్ణయానికి తల ఒగ్గి అందరూ కూడా రేవంత్ క్యాబినెట్లో ఉన్నారు. ఇవాళ ఆయన ఇచ్చిన పోర్ట్ఫోలియోలు తీసుకున్నారు. వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఐదేళ్ళ దాకా ఈ ముఖ్యమంత్రిని మార్చకూడదు, దించకూడదు. ఒకవేళ వాళ్ళు వాళ్ళ వ్యక్తిత్వాలు డామినేట్ చేసి దించితే నేను ముఖ్యమంత్రి అవుతా, నా బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేల సపోర్ట్తోని నాకు ఇరవై మంది ఉన్నా చాలు అని ఎవరైనా అనుకున్నారనుకో, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుంది.
ఓకే.
మళ్ళీ ఆ ప్లేస్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ సపోర్ట్తో ఇంకొక ముఖ్యమంత్రిని పెట్టుకుంటారు. బట్ ఆ ముఖ్యమంత్రి పప్పెట్ ముఖ్యమంత్రి అవుతాడు. నలభై మంది శాసనసభ్యులు ఉన్న బీఆర్ఎస్ చేతిలో ఇరవై మంది శాసనసభ్యులు ఆయన చేతిలో ఉంటే వీళ్ళు చెప్పినట్టు వినాల్సి వస్తుంది కదా ఆయన. సో బీఆర్ఎస్ నాయకులు ఎవరైనా ఈ ప్రభుత్వం ఉండదు అని అంటున్నారంటే నేరుగా ముఖ్యమంత్రిగా కేసీఆర్ వస్తాడని కాదు, కేటీఆర్ వస్తాడని కాదు, బీఆర్ఎస్ సపోర్ట్తో ఇంకొక కాంగ్రెస్ నాయకుడు రేవంత్ రెడ్డిని దించేసే అవకాశాలు ఉంటాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అంటే ఒక అవకాశం ఉంటుంది. ఎట్లా అంటే వాళ్ళ దానిలో గ్రూపులు అయ్యి ఒక ఒకరికి ఇరవై మంది, ఇంకొకరికి పదిహేను మంది, ఇంకొకరికి ఇరవై ఐదు మంది ఇట్లా ఉన్నారనుకోండి, అప్పుడు అవిశ్వాసం పెట్టి దించేస్తారు.
బీఆర్ఎస్లో జాయిన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఓకే.
అవిశ్వాసం పెట్టి దించేసినాక ఎవరిని పిలవాలి గవర్నమెంట్ ఫామ్ చేయమని? ఆ వ్యక్తి ఫామ్ చేయలేదనుకో శాసనసభను రద్దు చేస్తూ కూడా తీర్మానం చేయవచ్చు కదా, వాళ్ళ చేతితో వాళ్ళే కూల్చుకోవచ్చు కదా.
ఓకే. అవును,
అట్లాంటి పరిస్థితి కూడా రావచ్చు,
అట్లా జరిగే అవకాశాలు ఉన్నాయా మన ఫ్యూచర్లో?
ఉంటాయి కదా. ఎందుకంటే వాళ్ళ మధ్య తగాదాలు మామూలు స్థాయిలో ఉండవు, చాలా పీక్ స్టేజ్లో ఉంటాయి. దాన్ని అంతా సంయమనం చేయాలంటే రేవంత్ రెడ్డి ఇంకా చాలా హుందాగా ఉండాలి, ఇంకా తన వాళ్ళ వాళ్ళ మనసులను గెలుచుకునే విధంగా తను వాళ్ళతో వ్యవహరించాలి.
ఓకే.
ఎవరు చెప్పినా కూడా ఓపికగా వినాలి, ఓర్చుకోవాలి. ఎవరి మీదకి కూడా నేను ముఖ్యమంత్రిని నువ్వు మంత్రివి కదా అని అంటే అందులో ఒక మంత్రికి ఆయన ఆయన ఎమ్మెల్యే అయిన రోజు కానీ ఆయన మంత్రి అయిన రోజు కానీ ఈయన ఇంకా రాజకీయాల్లోకే రాలే. మరి అటువంటి మంత్రులను గౌరవంగా చూడకపోయినా వాళ్ళు ఇచ్చిన సలహాలను చీదరించుకున్నా బాగా నెగిటివ్ వాతావరణం ఏర్పడుతుంది. అట్లా జరుగుతున్నది అనేది కొంత బయటకు వస్తున్నది వార్త. అంటే డబ్బులు సంపాదించుకోవడానికి వాళ్ళకున్న అవకాశాలను ఉపయోగించుకోవడం అనేది సహజం. అది అందులో జర్నలిస్టులకు ఏంటంటే కొంతమందికి బాగా సన్నిహిత సంబంధాలు ఉంటాయి, బట్ అనెతికల్గా ఎవరు సంపాదించలేరు. వాళ్ళకేమన్నా ఎథికల్ పనులు కొంచెం మన దగ్గర ఎట్లుందంటే రెవెన్యూ మ్యాటర్స్ ఉంటాయి, వాడికి టైటిల్ ఉంటుంది, పొజిషన్ ఉంటుంది, పూర్తి హక్కులు భూమి మీద వానికే ఉంటాయి. వా వాడే సాగు చేసుకుంటూ ఉంటాడు, రికార్డులో మాత్రం మన పేరు ఉండదు. ఇట్లాంటి కొంతమంది జర్నలిస్టుల దృష్టికి తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు, అది ఏమన్నా సెటిల్ అయితే వాళ్ళకి ఏమన్నా ఇస్తారు వాళ్ళు. అటువంటి తప్పులు ఏమున్నాయి, చేయొచ్చు కదా, తప్పేముంది. కాకపోతే అనెతికల్ పనులు ఎవరు చేసినా కూడా అది మంచిది కాదు. అటువంటి వాటిని రేవంత్ రెడ్డి ఎంకరేజ్ చేయకూడదు. ఇప్పటివరకు అయితే ఆయన అటువంటి ఏం చేస్తున్నట్టుగా అయితే ఇన్ఫర్మేషన్ లేదు. కుటుంబ సభ్యులను కూడా కూర్చోబెట్టి కేసీఆర్ ఫ్యామిలీలో ఏ తప్పులైతే చేసిందో మనం ఆ తప్పులు చేయకూడదు, మీరు ఎవరికి కూడా ఫోన్లు చేయకూడదు, ఏ అధికారికి కూడా మీరు ఫోన్ చేయకూడదు, మీరు ఏదున్నా నా నోటీస్ తీసుకురావాల్సిందే అని చెప్పి ఆయన చెప్పినట్టుగా ఆయన సన్నిహితులే చెప్పారు.
నిజమేనా ఇది?
నేను నమ్ముతున్నా. అంటే నేను కూడా చూశాను వీడియో క్లిప్, బట్ కేవలం వీడియో క్లిప్ తీసుకొని మనం జడ్జిమెంట్ చేయలేము. అది కాన్వాయ్ పోతున్నప్పుడు అలా కూర్చున్నాడా లేకుంటే ఏంది అనేది తెలియదు మనకు. బట్ వాళ్ళ కుటుంబంలో ఎవరికి కూడా కాన్వాయ్ ఇవ్వలేదు. అంటే ఇప్పుడు ఈ ఈ రాబోయే సిక్స్ మంత్స్ ఆయన ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా కూడా ఇవి నామినేటెడ్ కాదు కదా. ఒక ఎక్సర్సైజ్ జరుగుతుంది ఉద్యోగం ఇవ్వాలంటే, పబ్లిక్ సర్వీస్ కమిషనో లేకుంటే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వీటి మీద నోటిఫికేషన్ ఇస్తుంది.
అవును అవును.
నోటిఫికేషన్ ఇచ్చినాక అందులో ఈ పోలీస్ ఉద్యోగాలు, పోలీస్ ఉద్యోగాలకు ఎంత కథ ఉంటుందంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ అయిన తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది. ఫిజికల్ ఫిట్నెస్లో అన్నిట్లో గెలిచిన తర్వాత కోర్టులు స్టే ఇస్తూ ఉంటాయి. ఎవడో ఒకడు పోతాడు, నాకు అన్నీ కరెక్ట్ ఉన్నా కూడా ఇవన్నీ ఓవర్కమ్ అయిన తర్వాత అప్పుడు కానీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు.
రాలేదంటాడు. అవును.
అంటే ఒక one year one and half year exercise ఉంటుంది, తక్కువ తక్కువ వన్ ఇయర్ ఉంటుంది.
అవును.
తర్వాత దీనిలో కొత్త జీవో కూడా వచ్చింది, జీవో ఫార్టీ సిక్స్ ఏదో వచ్చింది, అదంతా గందరగోళం క్రియేట్ చేసింది, దాని మీద కోర్టు పోయిన్లు, ఇవన్నీ బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగినాయి.
అవును.
అంటే తీరా అన్నీ అయిపోయి, ఉదాహరణకు సెక్రటేరియట్ను రెండు సంవత్సరాలు కష్టపడి కట్టి రాత్రింబవళ్ళు వచ్చి లైటింగ్ వెలుతురులో కూడా ఎక్కడ ఏముండాలనో చెప్పిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీరా అంతా అయిపోయిన తర్వాత కూర్చోలేకపోయిండు.
కూర్చోలేకపోయింది.
సేమ్ ఇట్లనే ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు అన్ని ఉద్యోగాలకు రిక్రూట్మెంట్ దాకా తీసుకొచ్చి అన్ని నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయ్యి అన్ని అడ్డులు తొలగిపోయి అపాయింట్ చేసే టైం కానీ దిగిపోయిండు. నలభై వేల ఉద్యోగాలు అట్లా ఈయన పదిహేను రోజుల్లో పదిహేను వేలు ఇచ్చినా, ఈ నలభై రోజులలో నలభై వేలు ఇచ్చినా కూడా ఇవ ఇవన్నీ ఇవన్నీ బీఆర్ఎస్ ఖాతాలో జరుగుతాయి.
అవి బీఆర్ఎస్ మామూలుగా.
బట్ ఏంటంటే చాలా పెద్ద పెద్ద తాటికాయంత అక్షరాల్లో వాళ్ళ పేపర్లలో వేసుకుంటున్నారు. అంటే ఇది మేం చేసినాం అని చూ చూపెట్టుకోవడం ప్రజలకు తెలియదు కదా, ఇంత కథ ఉంటుంది దీని వెనకాల, ఎప్పుడో నోటిఫికేషన్ ఇస్తారు. ఇప్పుడు నలభై వేలు ఉద్యోగాలు ఉన్నాయి అట్లా పైప్ లైన్లో.
ఓకే.
ఆ నలభై వేల ఉద్యోగాలు కూడా ఆయన క్లెయిమ్ చేసుకుంటాడు ఇప్పుడు. ఎందుకంటే కొన్ని ప్రాజెక్టులు ఎట్లుంటాయంటే, ఇప్పుడు ఉదాహరణకు మా హౌసింగ్ ప్రాజెక్ట్ ఉంది డిగ్నిటీ హోమ్స్, షామీర్పేటలో కానీ కొల్లూరులో కానీ చాలా రకరకాల ఏరియాలల్లో డెబ్బై ఎనభై వేల రెండు బెడ్రూమ్ల ఇండ్లు కట్టి ఉన్నాయి, ఇనాగ్రేషన్ కాలే, అలాట్మెంట్ కాలే.
అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న తట్టేడు మనుపోయాడు, గోడకు సున్నమయ్యాడు. కానీ రేవంత్ రెడ్డి చెప్పిన వాళ్ళకందరికీ ఆ డెబ్బై వేల ఇండ్లు వచ్చేస్తాయి.
ఓకే.
అంటే ఇది ఎట్లుంటుంది అంటే సొమ్ము ఒకటి సోకు ఒకటి అంటారు కదా, కష్టపడ్డది సెక్రటేరియట్ లాంటిదే ఇది కూడా. అంటే నలభై వేల ఉద్యోగాలు అయితే ఆయన ఇదివరకు ఉన్న పైప్ లైన్లో ఉన్న ఇవ్వగలుగుతాడు, కొత్తగా ఇంకొక నలభై వేలకు నోటిఫికేషన్ ఇవ్వగలుగుతాడు. ఎవ్రీ ఇయర్ ఒక ఏడెనిమిది వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వగలుగుతాడు. మీరు రాసి పెట్టుకోండి, ఇవాళ ఉన్న వీడియో ప్రిజర్వ్ చేయండి, లక్ష ఉద్యోగాల కంటే ఎక్కువ కొత్తగా నోటిఫికేషన్లు ఇచ్చి, అంటే పాతవి కాకుండా లక్ష ఉద్యోగాల కంటే ఎక్కువ ఆయన ఐదేళ్ళల్లో ఇవ్వలేడు.
ఓకే.
అది క్లియర్.